ఇంతకుముందు షార్ట్లో నేను పెట్టాను, ఇవి ఎల్లరగడ్డలు అంటారని చెప్పాను కదా. వాటిని తొక్క తీసేసి ఇలా చక్కెర వేస్తారనమాట. చక్కెర వేసి బాగా కలుపుతారు. ఇంకొంచెం పడుతుంది. చల్ చల్ చల్. వీటిని గుమ్మడాకులో చుట్టి కుండలోనే ఉడకబెడతారు. గుమ్మడాకు చుట్టకుండా అయితే అసలు ఉడకదు కదా మమ్మీ.
గుమ్మడాకైనా సరే అది ఇస్తరాకు కుడతారు చూడు, మోత్కాకైనా సరే.
ఉమ్. అందులో వేసి ఉడికిస్తారనమాట. ఇది మా చుట్టాల సైడ్ మా అత్తమ్మ వాళ్ళకు కూడా ఎవ్వరికీ తెలీదు. నేను పెళ్ళైన తర్వాతనే పరిచయం చేసా. ఈరోజు యశ్ కూడా టేస్ట్ చేయబోతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పాలు పోయాలి. బాగా కాగబెట్టిన పాలు ఇవి చల్లగా అయిపోవాలి, మళ్ళీ వేడిగా ఉండకూడదు పాలు. చల్లటి పాలు పోసి ఇందులో ఇలా మిక్స్ చేసేస్తారు. చేత్తోనే మిక్స్ చేస్తాం, స్పూన్తో రాదు. అలానే మొత్తం మ్యాష్ చేయకూడదు, చిన్న చిన్నగా చిన్న చిన్న ఉండలు ఉండలుగా ఉండాలన్నమాట. ఇదన్నమాట. ఇలా మిక్స్ చేసి తింటే ఉంటుంది, కానీ ఏ రోజు ఉడకబెట్టింది ఆ రోజుకే బాగుంటుంది.